ఈరోజు నిజామాబాద్ జిల్లా పర్యటన కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. దానికోసం అని చెప్పేసి పోలీసులు ముందస్తుగా ప్రజాపంథ మార్క్స్ లైన్ ఏరియా స- కార్యదర్శి అయినటువంటి కిషన్ గారిని మరియు నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు అయినటువంటి నరేందర్ను, అదేవిధంగా ఆర్మూర్ ఏరియా అధ్యక్షుడు అయినటువంటి నిఖిల్ని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. దీనిని పీడిఎస్ నాయకులు వ్యతిరేకిస్తూ ఆపే. ప్రజాపంథ నాయకులను కావచ్చు, అదేవిధంగా పీడిఎస్ నాయకులను కావచ్చు, వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు పదవిలోకి వచ్చి సంవత్సరం గడు ముగుస్తుంది, కానీ విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటు. అదేవిధంగా విద్యార్థుల స్కాలర్షిప్, రీఎంబర్స్మెంట్ విడుదల చేయాలని పీడిఎస్ నాయకులుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా నిన్న చూసుకున్నట్లయితే ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు సీఎం గారిని కలుద్దామని చెప్పేసి గుమ్మడి నరసయ్య గారు రావడం జరిగింది. కానీ గుమ్మడి నరసయ్య గారిని లోపలికి అనుమతించకుండా గేటు దగ్గరనే ఆపేసి, లోపలికి అనుమతి లేదు, సీఎం గారి పర్మిషన్ కావాలి అంటూ పోలీసులు అతన్ని గుమ్మడి నరసయ్యని ఆపడం ఎంతో సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. వీటన్నిటినీ సీఎం రేవంత్ రెడ్డి గారు దృష్టిలో ఉంచుకొని తగిన చర్యలు తీసుకోవాలి. లేకపోతే పీడిఎస్ నాయకులుగా కావచ్చు, ప్ర- ప్రజాపంథ నాయకులుగా కావచ్చు, పెద్ద మొత్తంలో ఆందోళనకు దిగుతామని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.